చింతపండు పచ్చడి ఎట్లా చేయాలో చెప్పు.
మా మినుములు చింతపండు పచ్చడి ఎట్లా చేయాలంటే, అంత చింతపండు ఇద్దరికే కదా, అంత చింతపండు, ఆ చింతపండుకి అన్ని ఎండుమిరపకాయలు, అంత చింతపండుకి అన్ని ఎండుమిరపకాయలు,
ఉమ్, ఉమ్,
ఆ ఎండుమిరపకాయలు నూనె వేసి వేయించి నూనెలో వేసి ఎండుమిరపకాయలు, అన్ని మినప్పప్పు,
ఉమ్,
అన్ని ధనియాలు, అన్ని మెంతి గింజలు, ఆవాలు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఇంగువ పొడి వేగనిచ్చిన తర్వాత దించబోయే ముందు ఒక ఇంగువ పొడి కొద్దిగా
ఉమ్, ఉమ్,
వేసి కింద పెట్టి వేయించుకున్నాక కింద పెట్టేసి మాడకుండా ఒక ఉప్పు వేసుకున్నట్టు అంటే తిర మాడకుండా.
ఉమ్, ఉమ్,
తర్వాత చల్లారిన తర్వాత మొత్తం కలిపి చేసుకో.
ఉమ్,
అంత చక్కెర
ఉమ్,
చక్కెర
ఉమ్,
వేసామంటే బ్రహ్మాండంగా వస్తుంది పచ్చడి.
ఉమ్.